హాయ్ పిల్లలు, ఈరోజు చిట్టి పొట్టి కథల్లో మరొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరు మూర్ఖపు గాడిద. ముందు కథల్లోకి వెళ్తే, అనగనగా ఒక అడవి ఉంది. అడవిలో పక్కన ఓ పులి ఒక దుప్పిని ఆహారంగా తిని ఆయాసంగా కూర్చుని ఉంది. పక్కనే గడ్డి తింటున్న గాడిద ఆ పులితో, ఈ గడ్డి భలే నీలం రంగులో ఉంది కదా, ఎంత బాగుందో అంది. ఆ మాటలు విని ఆశ్చర్యపోయిన పులి, గడ్డి నీలం రంగుతో ఉండడం ఏంటి, ఇది పచ్చగా ఉంది అని గట్టిగా గాడిదతో చెప్పింది. కానీ ఆ గాడిద ఆ మాటలు ఒప్పుకోలేదు. పైగా దబాయించడం మొదలుపెట్టింది. ఆ వాదన విని విని విసుగొచ్చిన పులి చివరికి, సరే పద, మనం ఈ అడవికి రాజైన సింహం దగ్గరికి వెళ్ళి గడ్డి నీలంగా ఉందా పచ్చగా ఉందా తేల్చుకుందాం పద అని చెప్పి గాడిదని వెంట పెట్టుకుని పులిరాజు సింహం దగ్గరికి వెళ్ళింది. ఆ రెండూ కలిసి సింహం దగ్గరికి వెళ్ళి మిగతా జంతువులను కూడా తోడుగా తీసుకెళ్ళాయి. అప్పుడు ఆ గాడిద సింహంతో, మహారాజా మహారాజా చూడండి, ఈ పులి ఈ గడ్డి నీలంగా లేదు పచ్చగా ఉంది అని వాదిస్తుంది, నేను ఎంత చెప్పినా వినట్లేదు అని గాడిద అంది. అప్పుడు ఆ సింహం, అవును ఈ గడ్డి నీలం రంగులోనే ఉంది, దేంట్లో వాదన ఏముంది అని తేల్చి చెప్పేసింది. ఆ మాటలు విన్న గాడిద ఎంతో సంతోషించి గంతులేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు ఆ పులి ఆశ్చర్యపోయి, అదేంటి మహారాజా, మీరు కూడా గాడిదలాగా అలా వాదిస్తున్నారు, ఈ గడ్డి నీలం రంగులో లేదు కదా, ఆకుపచ్చగా ఉంది కదా అని అడిగింది. అప్పుడు ఆ సింహం అంది, ఆ గడ్డి ఆకుపచ్చలోనే ఉంది, నీలంలో లేకు లేదు, అందరికీ ఆ విషయం తెలుసు. నువ్వే మూర్ఖుడైన గాడిదతో అనవసరంగా వాదిస్తూ నీ విలువైన సమయాన్ని వృధా చేసుకున్నావు. అందుకనే మూర్ఖులతో వాదించడం కన్నా కామ్గా ఉండడం నయం అని చెప్పిందనమాట. చెప్పి అప్పుడు నీకు దీనికి శిక్ష కూడా ఉంది, ఈ అనవసరంగా నీ విలువైన కాలాన్ని సమయాన్ని వృధా చేసుకున్నందుకు ఈ పదిహేను రోజుల వరకు ఈ అడవిని నువ్వు కాపలా కాయాలి అని చెప్పి పులికి శిక్ష కూడా వేసింది. సో చూసారా పిల్లలు, ఇలా అనవసరంగా మూర్ఖులతో వాదించడం కన్నా కామ్గా విని విన్నట్టు ఊరుకోవడం నయం. అలా వాదిస్తూ ఉండడం వలన మనకి ఏ ఉపయోగం ఉండదు, పైగా మన విలువైన సమయం కూడా వృధా అవుతుంది. మీకు కూడా ఈ ఇది బాగా అర్థమై ఉంటుంది కదా, సో మీరు కూడా ఇంప్లిమెంట్ చేయండి, ఓకేనా? మనం మరి మరో చిట్టి పొట్టి కథలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.